నమస్తే అండి. మీ అందరితో మాట్లాడి 1 మంత్ అవుతున్నట్టుంది. మీ అందరికీ తెలుసు శ్రీమంత్ పెళ్ళని. శ్రీమంత్ పెళ్ళి ఆగస్టు 22న తాజ్ డెక్కన్లో అయ్యిందండి. ముహూర్తాలు లేవని మీకు తెలుసు కదా. ఆగస్టు 14న పసుపుకు దంచుకుని శుభలేఖలు ప్రింట్ చేసి గబగబా శుభలేఖలు కొంతమందికి ఇచ్చి ఫ్యామిలీ మెంబర్స్తోనే శ్రీమంత్ పెళ్లి చేసామండి. వర్షాకాలం వానలు బాగా పడుతున్నాయి, ఏం చేయాలో అర్థం కాక ఇలా ఫ్యామిలీ మెంబర్స్తోనే మేము శ్రీమంత్ పెళ్లి చేసాము. మిమ్మల్ని అందరినీ నేను పిలవలేకపోయాను, నన్నైతే మీ అందరూ మన్నించాలి. ఆంటీ కబుర్లన్నా చెప్పొచ్చు కదా అని మీకు అనుకోవచ్చు, నాకు టైం లేదండి. షార్ట్ పీరియడ్లో పెళ్లి చేస్తాం వలన. యశ్వంత్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు పెళ్లి చేశారు, నెక్స్ట్ డే వెళ్ళిపోయారు. శ్రీమంతాళ్ళు ఉన్నారు, శ్రీమంతాళ్ళు వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. శ్రీమంతాళ్ళు తిరుపతి అయ్యి ప్రయాణాలుండి అటు వెళ్ళారు, టైం దొరకట్లేదు. పెళ్ళి ఆగస్టు 22న పెళ్ళి అని చెప్పాను కదా, ఆగస్ట్ 21 మార్నింగ్ పంచులు ఇచ్చుకున్నాం మేము. పెళ్ళికి ముందు పంచులు ఇస్తాం, మా అలవాటు. మా వారికి అట్లాగే ఇచ్చారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, మా పెద్ద అబ్బాయికి అట్లాగే ఇచ్చి మా శ్రీమంత్కి కూడా మేము అట్లా పంచులు ఇచ్చుకున్నాం. 22న దీపారాధన చేసుకుని మనం ఇంకా పెళ్లి కొడుకుని చేసుకుని పెళ్ళికి తరలి వెళ్ళామండి. మా నాన్నగారితో అన్నా నేను ఏమని, నాన్నగారు బట్టలు పెడతారు కదా తల్లిదండ్రులు, ఎర్లీ మార్నింగ్ కరెక్ట్ టయానికి వచ్చేయండి అన్నానని మా నాన్నగారు వాళ్ళు నిద్ర పట్టకపోతే స్లీపింగ్ టాబ్లెట్స్ అలవాటైంది. ఇది పెద్దవాళ్ళందరూ వినండి, స్లీపింగ్ టాబ్లెట్స్ అలవాటు చేసుకోవద్దు. మా ఫాదరు టయానికి నాకు బట్టలు పెట్టాలని 2 రోజులు టాబ్లెట్స్ వేసుకోలేదంట. పెళ్ళికి అందరం వెళ్ళాము, చక్కగా పానకాలు అన్నీ తీసుకుని కళ్యాణ మండపంలో శ్రీమంత్ కూర్చున్నాడు. జీలకర్ర బెల్లం పెట్టే టయానికి మా ఫాదర్కి చక్కెర వచ్చేసింది. చక్కెర వచ్చేసి మాకు ఎవరు చెప్పలే, మా అన్నయ్యలు కానీ ఎవరు కనపడతలేదు ఏంటి అని గబగబా ఎమ్మటే ఫాదర్ని అక్షంతలేయించి హాస్పిటల్కి తీసుకొచ్చారు. నాన్నగారు ఒకరోజు ఐసీలో ఉన్నారు, డిశ్చార్జ్ అయ్యారు క్షేమంగా, మంచిగానే అనిపించింది. 23 నోవు నోసుకున్నాం సత్యనారాయణ స్వామి శ్రీమంతు పాప ఐశ్వర్యతో. వస్తున్నాం వస్తున్నాం అన్నారు, రాలేదు. నోము అయిపోయింది, అందరూ మంచిగా జరిగింది. నాన్నగారును తమ్ముడు మిస్ అయ్యారు, అంత బాగా జరిగింది అనుకున్నాం. అత్తమ్మ మంగళవారం పొద్దున్నే మా తోడుకోళ్ళ వాళ్ళు ఫోన్ చేశారు, అత్తమ్మకి సీరియస్గా ఉంది, ఇట్లా రెమెడీలో జాయిన్ చేసాం, అర్జెంటుగా వచ్చేయండి అని. ఆమెకి షుగర్ పెరగటం వలన బ్రీతింగ్ అందలేదండి. అందక ఎమర్జెన్సీగా రెమెడీలో జాయిన్ చేస్తే వాళ్ళకు కూడా అర్థం కాల. ఒక 2 అవర్స్కి మళ్ళీ నార్మల్ బ్రీతింగ్ వచ్చి ఇంకా మేము మా చుట్టాలు అందరూ వచ్చారు. వచ్చి వద్దు యశోదాకి తీసుకెళ్దాం, సేఫ్ సైడు, హార్ట్ అటాక్ ఏంటి అని యశోదాకి తీసుకెళ్ళి అక్కడ అన్ని టెస్టులు చేశారు. చేసినాక ఏ టెస్టులోనూ ఏ ప్రాబ్లం లేదండి. హార్ట్ యాంజియో కూడా చేశారు.
అంత మంచిగా ఉంది నార్మల్గా. ఏంటయ్యా ఫైనల్గా తేలిందంటే షుగర్ ఎక్కువ అవుతూ వలన ఇలా కార్బన్ డైఆక్సైడ్ పెరిగి ఆమెకి రివర్స్ అట్లా వచ్చి మమ్మల్ని కంగారు పెట్టింది. ఈరోజు డిశ్చార్జ్ అవుతుంది, హాస్పిటల్లోనే ఉన్నారు. 4 డేస్ ఐసీయూలో ఉంచారు. ఇదండి శ్రీమంత్ పెళ్ళికి హడావిడి. మీ అందరితో మాట్లాడలేకపోతానికి నాకైతే మీ అందరితో మాట్లాడలేదని లోపల చాలా దిగులుగా ఉంది. కాకపోతే ఈ పనులు అందువలన నేను మాట్లాడలేకపోయాను. నిదానంగా మీ అందరికీ శ్రీమంత్ పెళ్లి ఫోటోలు చూపిస్తాను. ఎందుకంటే అసలు మేము ఫోటోలు కూడా చూసుకోలేదు, అంత పెళ్ళి అవుతూ నోమవుతూ అంత ఈ హడావిడిలోనే ఉన్నాము. సరే ఇంకా అంకులు హాస్పిటల్కి వెళ్ళి అందరం ఉంటున్నాం, నేను మా తోడుకోళ్ళు మా మరిది అందరూ ఉంటున్నాము. సరే ఇక కూరలు వండుకుందాం అని చెప్పి పైకి వెళ్ళాను, బెండకాయలు కోసుకుందాం. నిన్న వంకాయలు కోసుకొచ్చి వంకాయ ఎగిరేసాను, చెట్టుల నిండా కూరగాయలు ఉన్నాయి. సరే నిష్కా వచ్చింది కదండి అమెరికా నుంచి, రోజు నిష్కాకి ఎన్ని బెండకాయలు అంటే రోజు బెండకాయ ఎగిరే వేసి పెట్టామండి. ఇదిగోండి వాళ్ళు ఇన్ని బెండకాయలు కోసుకొచ్చాను. దొండకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని దొండకాయలు కాసినాయో. 2 కిలోల పైనే వంకాయలు ఉంటాయి. ఒకరోజు ములక్కాయ కోసుకొచ్చారు అంకులు. కూరగాయలు మట్టికి బాగానే ఉన్నాయండి. ఈరోజు నిన్నటి నుంచి నెక్లెస్ రోడ్డు ఎగ్జిబిషన్లో మన నర్సరీ మేళా జరుగుతుంది. నేను దానికి కూడా రాలేకపోయానండి. మీ అందరికీ నిదానంగా అన్ని కౌర్లు చెబుతాను. శ్రీమంత్ పెళ్ళయిందా అని చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. ఆ శ్రీమంత్ పెళ్ళయిందండి, దేవుడి దయవల్ల అన్నీ మంచిగా జరిగింది. కాకపోతే చిన్న చిన్న ఈ టెన్షన్లు అంతే. మీ అందరికీ ఫోటోలతో సహా వీడియోలతో సహా నేను పోస్ట్ చేస్తాను. నన్ను మట్టికి ఏమనుకోవద్దు పెళ్ళికి పిలవలేదని. ఈ ఒక్కసారి వర్షాకాలం వలన రోజు వర్షాలు పడుతున్నాయి. నాకేమో చిన్న చిన్న సెంటిమెంట్లు ఇంట్లోనే మనం అన్నీ చేసుకోవాలనుకున్నాను. కానీ దీపారాధన ఇంట్లోనే చేసుకున్నాం. నోవు రోజున మట్టికి ఇంట్లో పూజ చేసుకుని టిఫిన్లు అవి ఇక్కడ పెట్టుకుని ఎదురుగుండా ఫంక్షన్ హాల్లో మేము అక్కడ భోజనాలు పెట్టుకున్నామండి. ఇవి శ్రీమంత్ పెళ్లి సంగతులు. ఓకేనా అండి? మీతో మాట్లాడాలనిపించి చిన్న కొన్ని సంగతులు చెప్తూ వచ్చాను. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.